Hi friends, welcome back to my channel. ఇప్పుడు మీ ముందుకి మరో రెసిపీతో వచ్చేసాం. ఇదేంటంటే మినప సున్నుండలు. ఈ మినప సున్నుండలు టేస్టీగా, ఎమ్మీగా, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు చాలా సులభంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా. దీనికి ముందుగా కావలసిన పదార్థాలు చూసేద్దాం. మినపపప్పు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్, పంచదార టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక టూ టేబుల్ స్పూన్ రైస్, ఇలాచీ పౌడర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి. ఇవే ఫ్రెండ్స్ దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మందపాటి కళాయి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక అందులో ఈ మినపపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా కలుపుతూ ఉంటే మొత్తం అంతా ఒకే సమపాలల్లో వేగుతుంది. వేగిన తర్వాత ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. అలా కలుపుతూ ఉంటే మొత్తం అంతా సమానంగా వేగుతుంది. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఇది కరెక్ట్గా వేగుతుందన్నమాట. కరెక్ట్గా వేగకపోతే మనం తినేటప్పుడు పళ్ళకి అంటుకుంటుంది అన్నమాట. అందుకనే చాలా బాగా వేపుకుంటేనే చాలా టేస్టీగా, ఎమ్మీగా బాగుంటాయి. అలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులో మనం ప టూ టేబుల్ స్పూన్లు రైస్ పెట్టాం కదా, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఆ టూ టేబుల్ స్పూన్ రైస్ ఇందులో వేసేయాలి. వేసేస్తే అవి ఆ వేడికి, కళాయి వేడికి వేగిపోతాయి అన్నమాట. అలా కొంచెంసేపు కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. అది బాగా ఒక హాఫ్ అన్ అవర్ పోయాక చల్లగా అయిపోవాలి. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని దీన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిద్దాం. ఇంగోండి, పౌడర్ ఇలా వచ్చే వరకు వేయించ బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రావాలి. మరీ గరుగ్గా కాకుండా బాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే మిక్సీ బౌల్లోకి షుగర్ షుగర్ తీసుకొని షుగర్ పౌడర్ చేసుకోవాలన్నమాట.
సేమ్ అదే క్వాంటిటీతో పప్పు అయితే దేంతో తీసుకున్నానో షుగర్ కూడా అంతే సమపాలల్లో తీసుకోవాలి. అప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, మినపపిండి మినపప్పు పౌడర్ చేసే దాంట్లో ఈ షుగర్ కూడా పౌడర్ చేసేసి అందులో కలిపేసి బాగా ఒక గరిటె తీసుకొని రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ ఉంచాం కదా, ఇలాచీ పౌడరు అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా షుగర్ పౌడర్, మినపపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఆ పిండి, మినపపిండి, షుగర్ పౌడర్ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, వీడియోలో చూపించినట్టు మొత్తం చూసారా, ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది. అప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు నెయ్యి బాగా వేడి చేసుకోవాలి, బాగా మరగాలి. స్టవ్ వెలిగించి గిన్నెతో నెయ్యి పెట్టుకొని అది బాగా వేడయినంత వరకు వేడి చేయాలి. అంటే పిండిలో పోస్తే సరసరమనాలి, నురగలాగా వస్తుంది అన్నమాట. అలా వచ్చే వచ్చేంతవరకు ఉంచాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా కలుపుతుంటే నెయ్యి మరిగిపోతుంది. బాగా పొగలు వచ్చేటట్టు మరిగిపోయిన నెయ్యిని తీసుకొని ఇలా నెయ్యి బాగా వేడైతే అప్పుడు సున్నుండలు అనేవి టేస్టీగా ఉంటాయి, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు వస్తాయి. ఇగోండి, ఆ నెయ్యిని తీసుకొని వచ్చి కలిపిన పక్కకు పెట్టుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు కొంచెం గరిటెతో కలుపుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. గరిటెతో కలుపుతూ ఉండాలి. బాగా కొంచెం కలిపిన తర్వాత కొంచెం చల్లగా అయితే చేయితో కూడా కలుపుకోవచ్చు. వేడిగా ఉండేటప్పుడు కాలిపోతుంది కదా, అందుకనే ఫస్ట్ కొంచెం గరిటెతో ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా సరిపోకపోతే మరి కొంచెం అలాగా కొద్దిగా కొద్దిగా నెయ్యిని పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు చ కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత మనం చేత్తో కలుపుకోవచ్చు. చూడండి, ఇలా గరిటెతో కలిపేసి పక్కన పెట్టేసి దాన్ని మళ్ళీ నేను చేత్తో కలుపుతున్నాను. చేత్తోని ఉండలు లేకుండా స్మూత్గా బాగా కలుపుకోవాలి. నెయ్యి బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకుంటే ఇక్కడ మనకి ఉండలు కట్టినట్టు ఉండదు, స్మూత్గా వస్తుంది ఫస్ట్ పిండి. చూడండి, నేను ఉండలు లేకుండా చాలా స్మూత్గా కలిపాను. ఇలా కలిపితే ఇంకా మనకి నెయ్యి సరిపోలేదు అనుకుంటే మనం ఇలాగ చేత్తో ఇలా ఉండలాగా పెట్టి చూసుకోవాలి. చూసారా, ఇంకా బాగా పర్ఫెక్ట్గా రాలేదు కాబట్టి మరి కొద్దిగా నెయ్యి పోసుకుంటూ కలుపుకోవచ్చు. అలా వచ్చేస్తే మరి నెయ్యి వేసుకోక్కర్లేదు, ఉండ పర్ఫెక్ట్గా రావాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా ఇగోండి ఇలా చూసారా, లడ్డు మినప సున్నుండ చాలా ఎమ్మీగా టేస్టీగా భలే వచ్చింది. ఇది వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత టేస్టీ అంటే చాలా, నాకైతే చాలా బాగా వచ్చాయి. నేను చాలా ఇష్టంగా కూడా తిన్నాను. చూడండి, అంతే ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే ఎమ్మి ఎమ్మి మినప సున్నుండలు రెడీ. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.